రాయ్. రాయ్, లైన్స్ రాయ్ చూద్దాం.
అమ్మ నీ దగ్గర తీసుకుంటా.
ఇక్కడ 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 కంప్లీట్ చేయలే ఇంకా, ఇక్కడ నుంచి మళ్ళీ. సరే రా, సరే ఉండ నేను రాయి ఫస్ట్.
ఇది
ఇక్కడ ఇక్కడ ఇది ఫస్ట్, ఇది కంప్లీట్ కాలే లైన్ ఇది.
కంప్లీట్
నెక్స్ట్ ఇది.
మళ్ళీ కంప్లీట్
ఇక్కడ ఇక్కడ ఇది రాయ్, లైన్ రాయ్.
కంప్లీట్ చేయాలి.
ఇక్కడైతే ఇక్కడ నుంచి
ఆ కంప్లీట్ ఇంకోటి
ఇక్కడ ఎరేజర్ ఏది? ఇది రాంగ్ వచ్చింది.
ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, మా bittu అయితే రాస్తుండు, చూపెట్టు. ఇక్కడ అయితే రాసిండు అనమాట. 1 ఇక్కడ రాయి ఫస్ట్, ఇక్కడ పెన్సిల్ ఇటు పట్టాలి. 1 రాయ్. మా bittu రాస్తుండు, కొంచెం కిందికి పట్టాలి, కరెక్ట్. రైట్ రాయ్ 1. ఇప్పుడు ఇది 1. మా bittu pencil పడుతున్నా అనమాట, రాయిస్తలేను అనమాట నేను. అట్లా పైకి పట్టొద్దు, కిందికి పడితేనే మంచిగా వస్తుంది రైటింగ్. రాయ్ ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ.
ఇంకా
వెరీ గుడ్, వెరీ గుడ్. పట్ అంత పైకి పట్టొద్దు bittu, రాయనికి రాదు. ఇక్కడ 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 నెక్స్ట్ ఇట్లా లైన్గా రాయాలి ఫస్ట్.
ఇది
1. నెక్స్ట్ ఇది 1 అనుకుంటా రాయ్.
ఇంకటి
1 1 ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఎవరు రాస్తారు?
ఇంకోటి
ఇవి కూడా నువ్వే రాయాలి.
నువ్వు.
సరే సరే రాయ్ రాయ్, నీ ఇష్టం రాయ్. నువ్వు ఎట్లా రాసినా రాయడమే కావాలన్నమాట. రాయ్. 1. Very good. చిన్న రాయాలి, లైన్ దాటి రావద్దు. లైన్ టీచర్ ఎట్లా పెట్టించింది నీకు? టీచర్స్ లైన్ పెట్టించింది కదా, ఇగో రెడ్ లైన్ మీదనే ఉండాలి, కిందికి రావద్దు. రాయ్ సరే రాయ్ రాయ్. ఇట్లా రాస్తుండ అనమాట, మంచిగా అయితే రాస్తుండు మా bittu. Roy bittu, very good వస్తుంది నీకు. ఇది నెక్స్ట్.
ఒకటి
నెక్స్ట్ ఇది. ఇది బాగా వచ్చిందిరా. ఇది మంచిగా రాయి, ఇది ఫుల్ రాయ్, మంచిగా రాయాలి. మంచిగా రాలే ఇది. రాయ్.
ఇంకా
మా బిట్టే రాస్తుండు ఫ్రెండ్స్, నేనైతే రాపిస్తలేను. వెరీ గుడ్. పెన్సిల్ అయితే మంచిగా గ్రిప్ అనేది పడుతుంది అనమాట ఇప్పుడిప్పుడే. ఇక్కడ ఎరేజర్ రబ్ చేయండి. ఇది రాయ్ ఇక్కడ.
ఇంకా ఉంది.
రాయ్. బాగుంది, అది బాగుంది. ఇది రాయ్, ఇది రాయ్. ఒకటేసారి రాయాలి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ.
ఇంకోటి మూడు ఉన్నాయా?
సరే రాయ్. ఇక్కడ ఇది రాయ్. నెక్స్ట్ ఇది ఇది.
ఇంకా
రాయ్ ఇక్కడ. వెరీ గుడ్ bittu, నువ్వే రాస్తున్నావు. పెన్సిల్ అయితే మంచిగా పడుతుంది అనమాట కదా బిడ్డ. Very good. మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ.
మూడు ఉన్నాయి.
రాయ్ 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 రాయ్. చైన్ వస్తుంది స్టార్టింగ్ కదా, అట్లనే అనిపిస్తుంది. రాయ్ ఇది రాయ్. <laughs> మెడన్ వస్తుందంట ఫ్రెండ్స్ ఇప్పుడే. నెక్స్ట్ ఇది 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 నెక్స్ట్ ఇది నెక్స్ట్. నీకు అది bittu chair తీసుకోవాలా? స్టడీ చైర్ తీసుకోవాలా? సరే నువ్వు మంచిగా చదువుకో, తీసుకుంటా. కిందికి లైన్ వచ్చేసిందానే అమ్మ. వెరీ గుడ్ చెప్తున్నావు, రాంగ్ అయితే.
ఇంకా
నెక్స్ట్ అది. ఓకే.
ఇక్కడ రాసినావు bittu, ఇక్కడ రాసినావు.
ఓకే అండి.
లైన్ కిందకి వచ్చేసింది.
ఓకే.
సరే రబ్ చేసిన. ఇది రాసినావు, ఇక్కడ రాయి, పైకి పెట్టుకో ఇట్లా. అట్లా రాయొద్దు కదానే, ఒకసారి అంటే మిస్టేక్ చేయొచ్చు, 2 సార్లు 3 సార్లు కూడా చేస్తున్నావు. అమ్మ వెరీ గుడ్.
ఇంకా
1 అయితే రాసిండు ఫ్రెండ్స్, ఇలా అయితే రాసిండు అనమాట. మా బిట్టే రాసేసిండు. నెక్స్ట్ 2 అయితే రాపిచ్చేస్తా. 2 రాయాలి, 2 రాయాలి. వెరీ గుడ్ కదా నువ్వు.
మూడు ఉన్నాయి.
3 వరకు ఉన్నాయి రాయాల్సింది, ఇంకొకటి ఉంది 3. ఇదైతే కంప్లీట్ అయిపోతుంది. 2 రాయి. ఇక్కడ టీచర్ రాసిన దాని మీద రాయొద్దు అని చెప్పిన, ఇక్కడ నుంచి రాయాలి.
4
<laughs> భలే వచ్చిందిరా నీటు. సరే సరే రాయ్. సరే పోనీ.
ఇంకా
రాయ్, మంచిగా రాయాలి, టీచర్ రాసిన దాని మీదకి వెళ్ళి రాయాలి. ఇది రాయ్. Very good bittu. ఇలా అయితే రాస్తున్నాను అనమాట.
గడ్డి.
మంచిగా రాయాలి, ఇంకా మంచిగా రాయాలి. ఇది రాయ్. తిప్పొస్తలేదు, చెయ్యి అనేది తిప్పొస్తలేదు. ఓకే. రాయ్ రాయ్, ఇది రాయ్, ఇది రాయ్.
మమ్మీ
రాయ్. ఇలా అయితే రాస్తుండు. కొంచెం చెయ్యి అయితే బట్టి రాపిస్తా, ఇక్కడ కరెక్ట్ అనేది రాస్తలేదు, రబ్ చేయి. ఓకేనా? ఈ 2 అయితే ఇలా రాసిండు ఫ్రెండ్స్, ఇలా అయితే రాసేసిండు. కరెక్ట్ అనేది వస్తలేదు, ఇప్పుడైతే చేయి బట్టి అయితే రాపిస్తా. ఓకేనా?
ఏది?
ఇక్కడ మళ్ళీ రాయ్. రాయ్.
CP9
sleeping line కాదే, స్లాంటింగ్ లైన్.
CP9.
మా bittu రాస్తుండ అనమాట. వెరీ గుడ్ bittu, బాగా రాస్తున్నావు. పెన్సిల్ బాగా పడుతున్నావురా.
ఇంకా
వెరీ గుడ్. రాయ్ రాయ్. అబ్బా ప్లీజ్ డాడీ రాయ్. ఇంకొక పేపర్ ఉంది, రాయ్. ఇంకొకటి ఉంది లాస్ట్.
మూడునా?
లెఫ్ట్ ఉంది ఇక, లెఫ్ట్ స్లాంటింగ్ లైన్.
ఇంకా ఇంకా
అంతే, లేవు అయిపోయినా. నువ్వు రాయ్ రాయ్ రాయ్. Very good. Right right.
ఇంకా
Okay, కొంచెం లైన్ ఏడికి వచ్చింది కొద్దిగా. ఓకే ఉండని. Okay okay. Right. ఇక్కడ వదిలేసినావురా bittu. Right. Right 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 right. ఇక్కడ ఇక్కడ ఇక్కడ. అయ్యో సెకండ్ లైన్ రాయలేదు bittu, టీచర్ కొడుతుంది మళ్ళా. రైట్ చేయదు, కలెక్షన్ చేయదు. రాయ్ రాయ్ రాయ్. నొప్పి అవుతుందానే? అబ్బో మెడలు వస్తున్నాయా? పోనీ పోనీ, కాలు నొప్పి అవుతుందా? ఇది రాంగ్ వచ్చేసింది. సరే పోనీ, ఎక్కువ వంగుతున్నావు కదా అందుకే అట్లా నొప్పి అవుతుంది. సరే పోనీ రాయ్ రాయ్ bittu ప్లీజ్ రా రాయ్. Very good. Right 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 right. అయ్యో అయ్యో అయ్యో. రైట్.
ఇంకా
ఇది ఒక లైన్, ఇది ఒక లైన్ కంప్లీట్ అయిపోతుంది. పెన్సిల్ నోట్లో పెట్టద్దు bittu, ఇదంతా పోతుంది నోట్లకి. నోట్లో పెట్టద్దు, బ్యాడ్. రాయ్ ఇది రాయ్.
వస్తున్నా
ఇది రాయ్. అన్న నీ అంతున్నప్పుడు రాయలేదురా, నేను రాపిచ్చిన అన్నకు చేయబట్టి. ఇప్పుడు నువ్వైతే నువ్వే రాస్తున్నావు, మంచిగా రాస్తున్నావు తెలుసా నువ్వు.
ఎంత
నీకైతే అసలు పట్టుకొని రాపియనే లేదు నేను. రాయ్ రాయ్.
రైట్, రాంగ్ రాంగ్ రాంగ్. మంచిగా రాయాలి.
బాబా బాబా.
రాయ్ రాయ్.
ఇంకా ఉన్నాయా?
నువ్వు ఉన్నాయి కానీ నువ్వు రాయరా ఫస్ట్. రాయ్ రాయ్. రైట్, ఓకే ఓకే, కరెక్టే వచ్చింది, కరెక్టే వచ్చింది.
కింద
ఏమనకు, రాయ్.
హాయిగా.
కరెక్టే వచ్చింది, రాయ్. Right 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 right. కొంచెం కిందికి పెట్టాలి లైన్ bittu, ఇక్కడ పెట్టాలి లైన్. రైట్ రైట్, ఇది బాగా రాయ్, ఇది బాగా రాయ్. అంతేనా? ఇలా అయితే రాస్తుండు మా bittu. Right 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 right
ఆరోగ్యం జాగ్రత్తమ్మా.
right bittu, బాగా రాస్తున్నావు.
ఉంటానా?
Wow, excellent. ఇలా రా, బాగా రాస్తున్నావు డాడీ నువ్వు, Super. Right, wrong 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 వచ్చేసింది. రాయ్, ఇక్కడ రాయ్, ఇక్కడ రాయ్.
ఇంకా
అక్కడ రాయద్దు, టీచర్ వస్తుందని రాయద్దు డాడీ, ఇక్కడ రాయ్.
పిలిచారని సంతోషపడాలి. దీపం మీద అంత కోపం పోలేదని బాధపడాలో అర్థం కావట్లేదు.
Right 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 right. మా చైన్ వస్తుందానే? రైట్ రైట్, రాంగ్ రాంగ్, ఇది రాంగ్. మంచిగా రాయాలి డాడీ, మంచిగా రాయ్. సరే రబ్ చేసిన రాయ్.
ఎవరు దిల్లు?
రైట్ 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 రైట్.
ముందు ఆ ఫోన్ ఇటు, నేను మాట్లాడు.
ఇది ఒకసారి మళ్ళీ రాయ్, మళ్ళీ రాయ్ ఇది.
మూడు ఒకటి.
రాయ్. ఇది కూడా రాస్తావా? సరే.
సరే,
రైట్.
నువ్వు ఉండు దిల్లు, నేను నీతో తర్వాత మాట్లాడతాను.
ఓ షెట్. రాయ్, మళ్ళీ మళ్ళీ రాయ్. Right, very good bittu, complete. మా బిట్టే కంప్లీట్ చేసిండు కదా బిడ్డ.
పడే.
బాయ్ చెప్పు, బాయ్.
మార్నింగ్ వచ్చి కలుస్తాను.